और पिला एक सौ रुपया मंतु।
వదినా ఏసి ఏసి ఏయ్ మడతటి మడతటి. Hi friends, RAINY RAJ official channel. Okay friends, రీసెంట్గా అయితే నేను కోయ గిరిజనులు ఈ పెళ్ళి ఎలా చేసుకుంటారో, ఆచార సంప్రదాయాలు వాటి గురించి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. చేద్దామని ట్రై చేశాను మా వదిన గారితో పెళ్ళి. అయితే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఏం చేస్తున్నారో మనకు అస్సలు అర్థం కాలేదన్నమాట. అలా ఒక భాష ఉంది, ఆ కోయ భాష. ఆ కోయ భాషలో చెప్పుకుంటారో తెలుగులో మాట్లాడరు, మనకి ఏం అర్థం కాలేదు. పక్కన వాళ్ళని అడుగుదామంటే అదేమో మళ్ళీ అమ్మమ్మలూరు, యారా నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్నావు, మీ అమ్మమ్మలూరు భాష నేర్చుకోవడం తెలియదు అని తిడతారనేసి చాలా సిగ్గేసి అయితే చాలామందిని అడగలేకపోయాను. అయితే కొన్ని కొన్ని తెలిసింది నాకైతే, నేను అబ్జర్వ్ చేసిన బట్టి అయితే కొన్ని తెలిసింది అనమాట. ఏ ఏం తెలిసింది నాకు ఏం తెలుసుకున్నానంటే, ఇప్పుడు పెళ్లి కొడుకు తరపు నుంచి కొంతమంది బంధువులు వస్తారనమాట పెళ్లి కూతురు దగ్గరికి. వచ్చిన తర్వాత కూర్చుంటారు ఎదురెదురుగానే, ఇటు పెళ్లి కొడుకు ఇటు పెళ్లి కొడుకు ఇటు పెళ్లి కూతురు ఎదురెదురు కూర్చుంటారు అనమాట. కూర్చొని మాట్లాడుకుంటారు అనమాట. ఏమంటారంటే పెళ్లి కూతురు వైపులో మాట్లాడతారు, మీరు మా పెళ్లి కూతురికి ఏమి ఇస్తారు, ఎందుకంటే పెళ్లి కూతురులు కట్నాలు ఉండవు మనకు తెలుసు కదా, కోయ గిరిజనులు తా ఇటు ఏజెన్సీకి వేసి కట్నాలు ఇవ్వరు. మరి ఈ ఎంప్లాయీస్ అలాంటి అయితే కొంత ఎంతో కొంత ఇస్తారు, కానీ ఇక్కడ కట్నాలు ఉండవు కాబట్టి అడుగుతారు అనమాట. ఏమని, మా ఏమి పెడుతున్నారో మా కూతురికి ఏమి పెడతారో, అంతేకాకుండా మీ ఊరు వచ్చినప్పుడు అదే పెళ్ళి ఎక్కడ జరుగుతుంది, పెళ్లి కొడుకు ఇంట్లో కూడా జరుగుతుంది కదా, పెళ్లి కూతురు ఇంట్లో జరుగుతుంది, పెళ్లి కొడుకు ఇంట్లో కూడా జరుపుతారు. అలాగే అక్కడికి వెళ్ళాక మా వచ్చిన చుట్టాలకి ఏమేమి పెడతారో ఇవన్నీ అయితే అక్కడ ఆరాధ పెద్దలందరూ కూర్చొని ఎదురెదురు కూర్చొని మాట్లాడుకుంటారు అనమాట. ఇంకా పెద్దలందరికీ ఇంకా ఏమేమి అడుగుతారు, పెళ్లి కూతురికి ఏమి పెడుతున్నారు మీరు అని అడిగితే, వీళ్ళు పెళ్లి కొడుకు తరపు ఏం తెస్తారు, బట్టలు ఏమన్నా ఉంటాయి అవి అందరికీ చూపుతారు. ఇగోటి అయ్యో బట్టలు ఇగో ఇవన్నీ ఇట్టో అని ఇలాగ అందరికీ చూపించాలన్నమాట. అలాగే బంగారం పట్టీలు కానీ బంగారు చెవులీలు కానీ ఇంకా ఏమన్నా ఉన్నాయి ఇంకో బంగారం వడ్డానాలు గట్రా అవి అందరికి ఇలా పెద్దలందరికీ ఇలా ఎత్తి చూపించాలన్నమాట. ఇలా ఎత్తి చూపించామనుకో అమ్మని అమ్మ అనుకుంటారు అనమాట, అమ్మని అమ్మ ఇవన్నీ ఎడుతున్నారా పెళ్లి కూతురు అని వేసుకుని పెద్దలందరూ ఆహా అనుకుని. ఇలా ఎందుకు ట్రెడిషన్ కంటిన్యూ అవుతారంటే ఇప్పుడు చాలా కుటుంబాలు విడిపోతున్నాయి అనమాట పెళ్లి చేసుకొని. ఇలా అయితే పెద్ద సంస్కరణలో అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకేం చేసినా ఏడ నలుగురు వచ్చి నాలుగు తన్ తన్నులు తంతారు అనమాట పెళ్లి కొడుకు ఏం తేడా జరిగితే. అందుకని ఈ ఆచారం ట్రెడిషన్ అయితే బాగా జరుపుతారు. అలాగే ఈ పెద్దలు అందరూ కూడతారు కదా, మరి వీళ్ళందరికీ పార్టీ ఉండాలి కాబట్టి వాళ్ళు ఏమేమి అడుగుతారో అవన్నీ ఇవ్వాలి. చాలా రకాలు ఉంటాయండి మరి పార్టీలు అంటే. ఏమేమి ఉంటాయంటే కళ్ళు, ఇప్ప సారా, ఇంకేంటి సారా, బీర్లు, ఇంకేంటి ఏం కావాలి ఇంకేమేమి ఉంటాయి అన్నీ తెచ్చి అయితే వాళ్ళకి ఇవ్వాలి. ఇక మాలాంటి వాళ్ళు ఇళ్ళకి మాకేముంటాయి, లాస్ట్లో ఒక పప్పు బెల్లాలు అని ఉంటాయి.
పప్పుని బెల్లం అవి ఉంటాయి. ఇక అయ్యే తింటాం అనమాట. అవి తప్పించి మాకు ఏమి ఉండవు. అలాంటివి జరిపేసి పెళ్లి కూతుర్ని ఏమేమి పెడుతున్నారు అన్నీ అడిగేసి హాయిగా తర్వాత జంప్ చేస్తారు అటువైపు పెళ్లి కూతుర్ని. తర్వాత ఈ రోజున ముహూర్తం అని ఉంటుంది, ఆ ముహూర్తానికి పెళ్లి కూతుర్ని అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఆ ముహూర్తాన్ని తీసుకెళ్తారు. ఇంక ఇదంతా తతంగం అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం మాకు ఇంకా బాక్సులు ఉంటాయి కదా మరి, డీజే డీజే బాక్సులు అయితే డ్యాన్సులు చేస్తారు. ఈ వీడియో అయిపోయిన వెంటనే మళ్ళీ సాయంత్రం అయితే మీకు మళ్ళీ డ్యాన్స్ వీడియోలు అక్కడికి అయితే టెలికాస్ట్ అవుతాయి. ఓకే, మరి ఈ ఛానల్ అయితే నేను ఇదే తెలుసుకున్నాను, మరి మరి నేనైతే ఇదే తెలుసుకున్నాను, అలా జరిగితే ఏం జరిగితాయి అనేది. ఇంకైతే ఓకే, మరి మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు తీసుకొస్తాను, భాష కూడా నేర్చుకుంటాను మరి. Thank you guys, thank you, bye bye. బాబు మా కెమెరా వాళ్ళు కొంచెం ఛాన్స్ ఇవ్వండి.
గాజు బాట
ఏ ఆ పక్క పోవాలేమో, వీళ్ళు అడ్డంగా అడ్డంగా అడ్డంగా.
బారింత సెల్లుయా నల్ల అయోసి బారింత సెల్లుయా సెల్లు నోడోర నల్లిత సెల్లుయా కడ ఎర్రోమ కండేరో సెలుయా కండేరో మోర నల్లారో సెలుయా జడ జడ నల్లారో సెల్ అమ్మునిటోరు పాట మీకు తెలియదు.
అదే సాయి పార నాట్ల పౌరి గేలత్త మీకు బాగా తెలుసా? బెర్తోర్ పారుతారు
రే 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 రే
బెర్తోర్ పారుతాను మీకు బతకాడు గుర్తుడు.
రే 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 రే
మొదటిసారి
మడకవాన తెచ్చేన కుంక మడకవాన తెచ్చేన సెల్లే నొట్ట
అది కూడా రికార్డ్ చేయి. వస్తుందా?
పడ్డదా? పడ్డది.
కసాలాదో సెలోయ సాలా కసాలా
అటు నుండి తీసినప్పుడు తీసి
అది కూడా మొత్తం రావాలి.
తెచ్చేరో సెలోయ ఎంత కానా పేదోళ్ళు సెలోయ పేద కోరేన మడకామో సెల్లోయ నట్టే నడవే సంక్రాంతి సెల్లోయ నిల్ల వాటి యొడ్కాడో సెలోయ కొల్ల వాటి యొడ్కాడో సెలోయ ఏ కాకాడ బారింత సెలోయ సన్న యోసి బారింత సెలోయ సెల్లు నోడి నల్లిత సెలోయ కడ ఎర్కోమ కండేరు సెలోయ
ఆ పాట దెబ్బ పోకాడు పోపారు చూడు.
ఏరుంటిగా ఇవా
మోర నల్లారు సెలోయ జడ జడ నల్లారు భీమవరం బుల్లోడ.
ఆది వాటి పో లాస్ట్ వాటి పో మళ్ళా ఫైవ్ మళ్ళా ఫైవ్ పోయి పోయి
జమా ఏరుంటినా ఇగా
మడకావానా తెచ్చిన పట్టి మడకావానా తెచ్చిన పట్టి చెల్లె కాలాక సాలా సెలు సాలా సాలా తెచ్చేరో సెల్లు
ఈ ఏదో
ఎదా కోరే
బేల పారం నేర్స్తి పారం
నడే నడే సంద్రాతే సెల్లుయా నిల్ల వాటి
అమ్మా చచ్చామరా బాబు.
కొల్ల వాటి
సిప్పులు తేకూడదా?
బారింత సెల్లు సన్న
మా సాయి వాటి
సెల్లు
కూడా
కండేరు సెల్లుయా
పొరతేదా పొరతేది
ನಿಮ್ಮ ತೇದಿ ಮನಿಲ ಸುಸೇರಂಜಿ
ನಿಮ್ಮ ಪಾರ್ ಕೂಡ ಮಲ್ ಕೊಟ್ಟಿ ಬೆತ್ತಮ್ಮ ತಪ್ಪಿದೆ ಎತ್ತಿ
మరి తగ్గమాయక నిమ్మ నిమ్ భారరే మామి
ನಿಮ್ಮ ತ್ರೀಸ್ಮ ತಪ್ಪಿದಾತೆ ಸಾಯ್ ಅಂತ సరిపోలే తెచ్చి ఏవా
కోరే నమడకాము సెల్లుయా నట్టే నడవే సంద్రాతే సెల్లుయా నిల్ల వాటి కాడో సెలోయ కొల్ల వాటి కాడో సెల్లుయా ఏ కబాడ బారింత సెల్లుయా సన్న యోసి బారింత సెల్లుయా సెల్లు నోడి నల్లిత సెల్లు కడో ఎర్కోమ కండేరో సెలోయ కండేరో మోర నల్లారో సెలోయ
కివుదు చుట్టని కేసు ఇలా ఇలా బంగ తమ కాలేతో కలా మితోరా అపోలి సలా ठीक है खाली देखो यहाँ का कला బాగా వాడనా ఓలా ఇప్పుడు నా టాపిలే వాడా ఉదర నాన్ టాపిల్ల నాయి
కొత్తు తోసి పొరతేసి
కివుదా वो परंजा
తును వాటోడే కొన్న.
నసలం తెలిగిందరా చచ్చి
ఓణి
జడబ తోసితో
తచ్చిన తోసుడట బేలమంతు ఈయన తోసుడటి ఈయనచి
బేనా నా తోస్తిని క్రిండ ముత్యం తాత నా సంగం చున్నీరు
రింతారే పదితారే
రాత్రి రాత్రి మొత్తం
ఇక్కడ పోదాం. అది ఈసారి నైటీ బుడ్
నైటీ బుడ్డ వేల కౌంది. ఇలా చెడు
ఇక్కడ పోదాం. అది సరే. రేపు వస్తుంది యూట్యూబ్లోనే. యూట్యూబ్ ఈ అమ్మ సాయంత్రమా? సాయంత్రం ఇంకా డ్యాన్స్లు వేయలేదు కదా ఎక్కడ? చూసారా వీడియోలు వచ్చినాయా? అట్లా ఉంటుంది మరి.
చూస్తే అబ్బా మా ఊరేనా?
Bojjaraigudem ఉంటాయి, రేగులపాడు ఉంటాయి, తాళగొమ్మ ఉంటాయి,
తాళగొమ్మని పెట్టారు.
అందరి ఉంటాయి,
అబ్బా మా ఊలే అని
చాలా మంది.
అసలు ఎవరా గుర్తు దొరకలేదు. ఎవరంటే శ్రీరాము. ఓహో శ్రీరామును మా ప్రవీణ్ అన్నయ్య ఇద్దరే.
ఇలా పెట్టి దీన్ని ఇలా బిగించి తాళ్ళు ఉంటావా పడతావా? అది వీళ్ళ మొహాల దగ్గర నుంచి చూద్దాం. పడతారు. నాకు అత్తయ్య, ఓయ్ ఎవరన్నా పుడిచి
అత్తయ్య వచ్చిందా అక్కడ?
అత్తయ్య నానమ్మ అమ్మమ్మ ఈసారి పడతారు.
అదే.
ఎందుకు పడతావు? అదిగో పెళ్లి కూతురు, అదేనా పెళ్లి కూతురు? ఇదే కమ్మి మొత్తం అందరిని తీసేద్దాం. చుట్టాలు ఎవరెవరు వచ్చారు? కండా కండా కూల్ కూల్ మామాయి
నిమ్మల బెన్న తొసన నీలాని
మొత్తం
మొత్తం పడ్డారా?
ఏడు అక్కడ కొత్త మామే లేడు.
మామ
మొడుకోడు అంటే కాళ్ళు మడకాలి, కాళ్ళు మడకడం, చేతులు చేతులు మడక. ఎటే ఎటే వదినా వేసి వేసి డేయ్ మడతట్టి మడతట్టి. ఆల్రెడీ చూసిందే. ఇక ఇలా పెట్టి పెట్టుకోవాలన్నమాట ఇలా లేడీస్ కష్టపడుతున్నారుగా. అందరు చుట్టాలందరూ పడతారు, పడ్డారు. ఎక్కడ వాళ్ళు? వాళ్ళు మొత్తం పడ్డారు. లాగేస్తుంది అక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్తుందేమో, అలా వెళ్ళిపోతుంది.
बार पिला एक सौ रुपया मंतु।
వేరే
कोकोट ताल बोर ये कर दी।
వేరే.
నేను కోకోట్ తాత
నేను మన వాసి మొదలు.
రాజా కొబ్బరికాయ.
दका वार पकड़ तीसा चलो बेनो डबरी इदला गट पकड़ वार पकड़। ఈ పీకి మో ఉడితా ఓ పప్పాత్ మన బెరతో బాత తుం బాది వాడతా ఈ బట్ట.
ఏయ్, ఈ టైం చేయాలి ఢిల్లీ పైరు బుర్రెలే చేద్దాం రెడీ ముందు.
వాంగ్ దగ్గర మీద
బోర్డు రాయన్న.
ఏ కోడి
मेसी बात का मेसी इंदो नन्ने नेन केत्ता मत मिन्ना पत సొంత పెంచుతారు మందవని నన్నేసి ये बेटी नड़ा तीन तो मेघंगी बात।
हाँ।
మీరు మత్కి పద్దంగి వాట్కా తింటారు, గొడ్డంగి వాట్కా తింటారు, మేఘంగి వాట్కా తింటారు, కుర్రంగి చేతి పెరుగుతుంది.
ఒకవేళ కొర్రంగి తిందాల్సి మనం తింటాం. ఆ కీకే ఇత్తే ఖుషిరా పనయ్యో కానీ ఆ ప్రత్యే కీకి పనికి ఆ కొయ్య తీసి తిందవాలి బేన్ దోడత బే కొయ్య గిసి మంతో వానాకు కొంతమంది ఇబ్బంది పడుతుంది.
లార్ ఒరోటే లారే
లారు మనకే తిరిగి ఒరొటి తొరటి మన రెండు మూడు మాట మనం మన ఒరటి ఒరటి తొరటి మళ్ళీ ఒరటి ఇంజ రెండు ఇంజ మన కెల్లోడి
బేనా
ఏయ్ మీరనే వేరే వే దారం ఉందిరా ఓరు దారం ఉందో రోరు
ఏ పాలు మీరు నేడు కూడా ఎద్దు రోజుకు అంతేగాని మళ్ళా బట్టస్కి ఇద్దు ఊదు ఇద్దు కాకపోతే ఒకవేళ మీ వాన్ బేను మీ వాన్ బేనుడా మీ వాన్ బేనుడా ఒకవేళ గొడవ బత కుత్తా మరి మీ వాడి మీరు కెళ్ళాటు మా వాడు మీ వాడి గొడవ మా వాడు కొంచెం ఓకేనా?
అదే మా ఊరు మీరు
బా బరా
మళ్ళా ఇంత పొద్దు మొన్న బేనాడు అందరు మీకు సరే అన్నారు కదా బేనని
బా బరా ని బరా ముని బా
నడుస్తాను
మరి నిమ్మన్నా ఏ
మా వారు కానీ మీరు ఊడి మంతక ఎదురు రోజుకు ఊడి వన్ రోము అంతే. వార్తరల్కి నట
రండి నమ్మక రండి కొద్దిగా. ఇద్దా.
వేన్ వేన్ బెచ్చడికి ఆసంత నాటు కిత్తది మన్న రోసి.
మాట్లాడరా?
ఏ.